హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే రొయ్యల ఆవకాయ. ఇది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేశారంటే మళ్ళీ ఎప్పుడు చేసినా ఇలానే చేస్తారు. ముందుగా ఒక కేజీన్నర రొయ్యల్ని తీసుకున్నానండి. రొయ్యలు అనేవి మరీ చిన్నగా ఉండకూడదండి, కొంచెం పెద్దగానే ఉండాలి. పైనున్న పొట్టు వేసి తీసుకుని నీట్గా క్లీన్ చేసుకోండి. అలా తీసుకున్న తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక నాలుగు నిమ్మకాయలు రసాన్ని తీసుకుని ఈ రొయ్యల్లో వేసేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఇవన్నీ కలిపి స్టవ్ మీద పెట్టి ఈ రొయ్యల్లోంచి ఊరిన వాటర్ని అలాగే మనం వేసుకున్న నిమ్మరసం మొత్తం ఎగిరిపోయేలాగా బాగా ఉడికించుకోవాలండి. అప్పుడు మనకు రొయ్యల టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. కొంతమంది డీప్ ఫ్రై చేస్తారు, కానీ అవి గట్టిగా ఉంటాయండి, అంత టేస్టీగా ఉండవు. కాకపోతే ఇలా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మరో స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక స్పూనున్నర మెంతులు వేసుకున్నానండి. మెంతులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లోనే పెట్టుకోండి, అలా అయితేనే మనకి మాడిపోకుండా ఉంటాయి. ఒక కేజీ రొయ్యలకు ఒక స్పూన్ మెంతులు అనేవి వేసుకుంటానండి. ఇవి కేజీ కేజీన్నర రొయ్యలు తీసుకున్నానండి, అందుకనే ఒక స్పూనున్నర వేసుకున్నానండి. మనం మెంతుల్ని వేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. మాడిపోతే మనకు పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇదిగోండి, పక్క స్టవ్ మీద పెట్టానండి రొయ్యలు. ఇలా దగ్గరికి వచ్చేసినాయి చూడండి. ఇంకొంచెం అయితే ఇవి అయిపోతాయి, స్టవ్ ఆపేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మెంతులు అనేవి వేగిపోయాయండి. ఇలా వేగాలండి, మనకు బ్రౌన్ కలర్ అనేవి రావాలి, ఎక్కడ మాడిపోకుండా ఇలా ఈవెన్గా వేగాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇప్పుడు జీలకర్రని వేసుకుని వేయించుకుంటున్నానండి. జీలకర్రను కూడా బాగా వేగేటట్టు వేయించుకోండి. ఇది కూడా ఒక స్పూన్ వేసుకుంటానండి. ఒక కేజీ రొయ్యలకు ఒక స్పూన్ జీలకర్రను వేసుకుంటాను. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు వేయించుకోండి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి, చల్లారుతాయి. ఈలోపు మళ్ళీ అదే ప్యాన్లో ఆవాలు వేసుకోండి. ఆవాలు ఒక స్పూన్కి రెండు స్పూన్లు వేసుకుంటానండి, ఎందుకంటే కొంచెం గ్రేవీ ఉంటుందని. ఒక కేజీ రొయ్యలకు రెండు స్పూన్లు ఆవాలు వేసుకుంటాను, అందుకని కేజీన్నర కాబట్టి నేను ఇంచుమించు నాలుగు స్పూన్ల వరకు వేసుకున్నానండి. ఇవిగో చూడండి, రొయ్యలు అనేవి వే మనకి వేగిపోయాయండి. స్టవ్ ఆపేసాను. ఇప్పుడు ఆవాలను వేయించుకుంటున్నాను. ఇవి కూడా వేగిపోయాయండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇవన్నీ కలిపి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడ బరక అనేది ఉండకూడదు. పౌడర్ అనేది చాలా మెత్తగా ఉండాలి, అప్పుడు మనకి బాగుంటుంది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కడిగి ఆరబెట్టి ఉంచుకున్న కరివేపాకుని ఫ్రై చేసుకుంటున్నానండి. తడి అనేది ఉండకూడదు. మనకు ముందుగానే కడిగి ఆరబెట్టుకోవాలండి. అలా అయితేనే మనకి పచ్చడి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది, నిల్వ ఉంటుంది. అలాగే ముందుగా ఒలిచి ఉంచుకున్న వెల్లుల్లిపాయల ముక్కలను కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. నేను కేజీకి ఒక ఆరు పచ్చిమిరపకాయల దాకా వేసుకున్నానండి. కేజీన్నర కాబట్టి ఒక పది పచ్చిమిరపకాయల దాకా వేసుకుని వేయించుకున్నానండి, చిన్న ముక్కలుగా వేసుకుని. అలాగే ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు తగినంత సాల్ట్ని వేసుకుంటున్నానండి. ఇందులో వేసుకుని కలుపుకుంటే కనుక మనకు త్వరగా కరిగిపోతుందండి, అందుకని ఇందులో వేసేసుకుంటున్నాను. చాలామంది పచ్చిమిరపకాయలు అనేవి వేసుకోరండి, కాకపోతే పచ్చిమిరపకాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పాడైపోతుందేమో అనుకుంటారు, కానీ పాడవదండి. రెండు మూడు రోజుల వరకు బయట పెట్టుకోవచ్చండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలల వరకు నిల్వ అనేది ఉంటుంది, ఏమీ పాడవదండి. రొయ్యలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ముందుగా వేయించుకున్న రొయ్యలను కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటున్నానండి నూనెలో. నిమ్మరసం వేసి రొయ్యలు ఉడకబెట్టారు కదా, చేదొస్తుందా అని మీకు డౌట్ రావచ్చు. అటువంటిది ఏమీ లేదండి. నేను గత ఇరవై సంవత్సరాలుగా ఈ పచ్చడి అనేది పెడుతున్నానండి, రొయ్యల ఆవకాయ అనేది పెడుతున్నాను. అటువంటిది ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నూనెలో వేయించుకుని చేసుకునే ఆవకాయ కంటే ఇది చాలా బాగుంటుంది. ఐదు నిమిషాలు ఇలా వేయించుకోవడం వల్ల ఆవకాయ నిలవ అనేది ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసేసుకుంటున్నానండి. అలాగా ఒక చిన్న గ్లాస్తో గ్లాసుడు కారం అనేది వేసుకున్నాను. అలాగే ముందుగా వేయించుకున్న కరివేపాకును కూడా వేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోండి, లేదంటే మాడిపోతుంది. మసాలా పౌడరు కారం బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ పచ్చడి టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుందండి. ఇది మనం మూడు రోజులు కూడా ఆగవలసిన పని లేదండి, వెంటనే తినేయచ్చు, అంత బాగుంటుంది. సాల్ట్ కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేశాను కాబట్టి సాల్ట్ కూడా కరిగిపోతుంది. మనకి ఇవి కలుపుకున్న వెంటనే కూడా ఆవకాయ అనేది తినేయచ్చండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. హాస్టల్లో ఉన్న పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టారంటే వాళ్ళకి అక్కడ కూరలు నచ్చినప్పుడు ఈ పచ్చడి అనేది వేసుకు తింటారండి. ఇప్పుడు చల్లారిందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి తగినంత నిమ్మరసాన్ని కలుపుకోవాలండి. నేనైతే ఒక నాలుగు నిమ్మకాయల్ని కలుపుకుంటున్నానండి. ఇవి వేసుకుని బాగా కలుపుకుని మనకి కారం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని తర్వాత అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల ఆవకాయ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.